ర నా.
సజ్జనులను బాధించడం బలాఢ్యుని పతనహేతు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా చెబుతున్నాడు. ఆదరమింతలేక నరుడాత్మబలోన్నతి మంచివారికి భేదము చేయుటం తనదు పేర్మికి కీడగు మూలమెట్లు అమర్యాద హిరణ్యపూర్వకశిపందనుజుండు గుణాఢ్యుడైన ప్రహ్లాదునకెక్కు చేసి ప్రళయంబును పొందడి మున్ను భాస్కరా. ఓ భాస్కరా, మానవుడు తన బలాధిక్యంతో కొంచెము కూడా గౌరవము మన్నన లేకుండా సజ్జనులకు అపకారం చేయడం వల్ల అతని పేరు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు సద్గుణ సంపన్నుడైన తన కుమారుడు ప్రహ్లాదుణ్ణి కష్టాలకు గురిచేసి చివరకు తానే నశించపోలేదా? సమాజంలో ప్రతి వ్యక్తి స్వపర భేదం లేకుండా అందరి పట్ల ఆదరాన్ని చూపాలి. తాను బలాఢ్యుడనని సాధువులను బాధిస్తే తన పరపతికి భంగం కలుగుతుంది కదా. ఆదరభావం లేని నరునికి హిరణ్యకశిపుణ్ణి, మంచివాళ్లకు ప్రహ్లాదుణ్ణి ఉదాహరించాడు కవి. బ్రహ్మ యొక్క వరప్రసాదం వల్ల గర్వితుడైనటువంటి హిరణ్యకశిపునకు సాధుగుణశీలుడైన తనయుడు పుట్టాడు. అతడే ప్రహ్లాదుడు. తల్లి అయిన లీలావతి గర్భంలో ఉన్నప్పుడే నారదుని ఉపదేశం వల్ల ప్రహ్లాదునికి విష్ణుభక్తి సహజమైంది. తండ్రికి తనయుడే శత్రువు అయ్యాడు. తన రీతిని పాటించడం లేదని తనయునిపై పగ పెంచుకొని అనేక హింసలను పెట్టి మర్యాదాహీనుడయ్యాడు హిరణ్యకశిపుడు. తుదకు విష్ణువే లేడని తానే పూజ్యుడనన్న తండ్రికి తనయుడే తన భక్తి చేత విష్ణువు సర్వాంతర్యామి అని బోధించాడు. బ్రహ్మవరాన్ని, ప్రహ్లాదుని మాటను సత్యమని నిరూపిస్తూ విష్ణుమూర్తి నరసింహుడై వాడి గోళ్లతో హిరణ్యకశిపుణ్ణి వధించాడు. భాగవత లక్షణానికి ప్రతీక ప్రహ్లాదుడు.
అసుర లక్షణానికి ప్రతీక హిరణ్యకశిపుడు. ఈ రెండు లక్షణాల పరస్పర నిత్య సంఘర్షణే శ్రీ నృసింహమూర్తి ఆవిర్భూతికి కారణమైంది. విష్ణుభక్తి గెలిచింది, విష్ణుద్వేషం నశించింది. ఒక రకంగా ఈ పద్యం ప్రహ్లాద చరిత్రకు పట్టిన దర్పణం. మరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.